నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
జొన్నలు. మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలలో జొన్న పంట కోతల ప్రక్రియ మరో నెల రోజులలో ప్రారంభమైన తక్షణమే కొత్త సరుకు రాబడిలు పోటెత్తగలవు. ప్రస్తుతం కర్ణాటకలోని బళ్ళారిలో పది వాహనాల సరుకు రాబడిపై స్థానిక మార్కెట్లలో రెండు వేల మూడు వందల యాభై నుండి మూడు వేల నాలుగు వందలు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, కడప, చిత్తూరు ప్రాంతాలలో మహీంద్రా మరియు మిల్క్ వైట్ జొన్నలు రెండు వేల తొమ్మిది వందల నుండి మూడు వేలు, నిధి రకం సరుకు రెండు వేల ఆరు వందల నుండి రెండు వేల ఏడు వందలు, పచ్చజొన్నలు ఐదు వేల ఎనిమిది వందల నుండి ఆరు వేలు మరియు జార్ఖండ్, ఒడిశాలో తెల్లజొన్నలు నాలుగు వేల మూడు వందల నుండి నాలుగు వేల నాలుగు వందలు. గుజరాత్లోని సౌరాష్ట్రలో పదిహేను వేల బస్తాల సరుకు రాబడిపై నాణ్యమైన సరుకు ఐదు వేల రెండు వందల నుండి ఐదు వేల నాలుగు వందలు, మీడియం నాలుగు వేల ఏడు వందల నుండి నాలుగు వేల తొమ్మిది వందలు, నిమ్ము సరుకు నాలుగు వేల నూట యాభై నుండి నాలుగు వేల నాలుగు వందలు ప్రతి క్వింటారు ధరతో వ్యాపారమైంది. ఈ ఏడాది దేశంలో జనవరి ఇరవై మూడు నాటికి రబీ సీజన్ జొన్న సేద్యం గత ఏడాదితో పోలిస్తే ఇరవై ఐదు లక్షల పదిహేడు వేల హెక్టార్ల నుండి తగ్గి ఇరవై మూడు లక్షల ఒక్క వెయ్యి హెక్టార్లలో విస్తరించగా, ఇందులో జనవరి ఇరవై ఏడు నాటికి గుజరాత్ సేద్యం పదమూడు వేల ఐదు వందల ఒకటి నుండి పెరిగి పదిహేడు వేల ఏడు వందల నాలుగు, ఆంధ్రప్రదేశ్లో అరవై ఏడు వేల హెక్టార్లలో విస్తరించేందుకు కసరత్తు జరుగుతున్నది. రాగులు.